అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రుల కవితాగానం చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదొర సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం దృశ్య కవిత గానలహరి కోసం నా స్వేచ్ఛా కవిత ఆమె. నిశ్శబ్దాన్ని నిక్షిప్తం చేస్తుంది ఆ యార్డు ఘాటు ఆవరించి. శబ్దాల రొదలో ఆ మూల వంగిన మాలులా ఆమె అమ్మే ఆకుకూరల మధ్య. ఏం నాయనా మంచిగేనా అన్న పలుకులు తేనెలూరుతాయి బోసినవ్వు మధ్య. ప్రాణం లేచొస్తుంది అమ్మ పిలిచినట్టు. ఆ నవ్వుతోనే నాకేదో తెలియని బంధం. ఆ పరామర్శ మోసుకెడతాను ఇంటిదాకా. వయసుడిగి నస నషాలానికెక్కిన ముసలి వాసనల మధ్య ఆ తల్లి తన పని తాను చేసుకుంటూ తనని తానుగా మోసుకుంటూ చేసే ఆ కాలక్షేపానికి కాలము ధైర్యమిస్తుంది. మొన్న మధ్య మార్కెట్కి వెళ్ళాను. ఎండిన చెట్టు కొమ్మకు వేలాడుతోంది ఫోటో. ఏం నాయనా మంచిగేనా అన్నట్టు ఆ నవ్వు పూలదండ చాటున పరామర్శించింది. కన్నీటి తెర చూడనీయలేదింకా ఆ వైపుకు. ధన్యవాదాలు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. శీర్షిక: ప్రమాదం పండితే. రోడ్డుకు రోగమొచ్చింది. ముఖంపై మశూచి గుంతలు అక్కడక్కడ. తట్టెడు మట్టితోనైనా పూడ్చేవాళ్ళు లేక, సిగ్గు ఎగ్గు లేని అధికారులతో వైద్యమందక, నిత్యపారాయణం మరవడంతో మృత్యుతత్వాలు పాడుకుంటుంది తనలో తానే. మృత్యుతత్వాలు పాడుకుంటుంది తనలో తానే. అడపాదడపా నెత్తురు బొట్లు పెట్టుకోవడం అలవాటైంది.
చిన్నవైనా పెద్దవైనా ఏడుపు పెడబొబ్బలు ఒక్కటే. ఏ తల్లి కడుపు మండిందో, ఏ బిడ్డలు అనాథలయ్యారో, ఎవరి పుస్తెలు తెగాయో, ఏ భర్తలు దిక్కులేని వారయ్యారో అన్నీ తెలిసినా కళ్ళనీళ్లు కళ్ళల్లోనే కుక్కుకుంటుంది. పట్టించుకోని అధికారులకు కన్నుగీటి ఓవర్లోడ్ అలవాటైన కంకర టిప్పర్ మిర్జాగూడ మూలమలుపును చేసింది పతాక శీర్షిక. గుంతను తప్పించబోయి గుండెలు తీసింది. బస్సును బద్దలు కొట్టి కంకర నింపిన ఘనత దానిదే. బండరాళ్లను కంకర చేయడం మనుషుల పనే. మనుషులు కంకర కింద నలిగిపోవడం ఇప్పుడే. సంతాపాల సానుభూతి పేపర్ టైగర్లే. సత్వర స్పందన కళ్ళల్లో కంకర తీసినా మిగిలింది గుడ్డితనం. జరిగిన నష్టం విషాదాన్ని అద్దింది ప్రచార సాధనాలకు. అయ్యో అని బాధ అందరి నోళ్లల్లో. బస్సులో ఓవర్లోడ్ తప్పైందన్న కూతలు. సీట్లు నిండినా బస్సెక్కడం తప్పని స్థితి. ఎందుకేర్పడింది? జవాబేది? సమస్యకు సవాలక్ష తప్పిదాలపై చర్చ. ఒక్కచోటు గురించే, ఒక్క రోడ్డు గురించే. నాలుగు వానలు పడగానే అన్ని రోడ్లపై గుంతలు. వాటిని పూడ్చలేక తప్పదు శవాల్ని పూడ్చడం. పాలకుల ఆదేశాలు ఎక్కుతాయి ప్రచార సాధనాలకు. అమలు ఎప్పుడో ఎలాగో వాళ్ళు చెప్పరు, వీళ్ళు పట్టించుకోరు. రోజూ సచ్చి బతుకుతున్న రోడ్లు ఎప్పటికప్పుడు నున్నటి ముఖాన్ని అద్దంలో చూసుకొని సంబరపడేది ఎప్పుడో. అన్నీ అమరితే అతివేగము ప్రమాదమే, అతివేగము ప్రమాదమే. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర్ లక్ష్మీ సరోజ, జంగారెడ్డిగూడెం. ఇక్కడ పదాలతో కవిత అనేదాన్ని నేను ఇచ్చినటువంటి శీర్షిక ఆధ్యాత్మిక కాంతులు. దివిలోని తారకలు భువికే తెంచి దివ్వెలై కాంతులు వెదజల్లిన వేళ, ప్రకృతిలోని అణువణువు శివనామ స్మరణతో పులకించిన తరుణాన ఆధ్యాత్మిక భావాలు ఎద ఎదలో తులసమ్మకు హారతి పట్టి అగరు ధూపం వేస్తున్న పుణ్యదినాన, చందమామ వెన్నెల వెలుగులతో చీకటిని పారద్రోలిన శుభ సమయంలో చిరుచలి చందనమై తనువును తడిమిన వేళ అంతా ఆనందమయం, ఆత్మీయ సరాగం, ఆధ్యాత్మిక ప్రభంజనం. అందరికీ ధన్యవాదములండి.
నమస్కారం. నేను doctor Mamidala Shailaja, assistant professor, Warangal. నేటి కవితలో భాగంగా నేను చదవబోయే కవిత స్త్రీని కాదు శబ్దాన్ని.
తల వంచుమని ఆదేశించినప్పుడు నేను తలెత్తి ఆకాశాన్ని నిశితంగా వీక్షించాను. ప్రతి అణువు వెలుగుతో నిండిన ఈ విశాల ప్రపంచంలో నాకు మాత్రం చోటు ఎందుకు ఉండకూడదు అని నా అంతరంగం తర్జన భర్జనలో నిలిచింది. ఇంటి బయట అడుగు పెట్టవద్దు అన్నారు వారు. కానీ నేను ఒక వెలుగును నమ్ముకున్న నడకగా మారాను. నిర్బంధం చీకటిని చీల్చుకుంటూ నా అంతరాత్మ సూచించిన దిశలోనే స్వేచ్ఛ అనే సూర్యోదయాన్ని అనుసరించాను. వాళ్ళు గోడల్ని కట్టిన చోట వాటినే నేను నన్ను నిలబెట్టే ఆత్మవిశ్వాసపు ఇటుకలుగా మార్చుకున్నాను. వారు మూసిన తలుపులపై నా ఆశయాల రంగులతో కొత్త చిత్తరువులు గీశాను. ఆ కిటికీల ముందే ప్రపంచాన్ని నేను సరికొత్తగా చూడగలిగాను. విధి పేరిట ఎదురైన ప్రతి ఆటంకాన్ని సాహసంతో ఎదుర్కొన్నాను. అణచివేత అంధకారంలో మూసివేసిన గదుల నుంచి నా నిజమైన స్వరం గగనాన్ని తాకింది. నా జీవన గాథ ఎవరి ఆలోచనలకు లొంగని స్వతంత్ర రచన. నా మనసు భాషతో నేనే అక్షరమాలగా అల్లుకున్న ఓ అమోఘ జీవన గ్రంథం. నా గొంతు ఓ స్త్రీ స్వరం మాత్రమే కాదు, తరతరాల అణిచివేతల చరిత్రల ప్రతిధ్వని. తల్లుల గుండెల్లో దాచిన ఆవేదనకు స్వరరూపం, చెల్లెళ్ళ కన్నీటితో తడిచిన మౌన గీతం. ఇప్పటి వరకు నన్ను చుట్టుముట్టిన సాంప్రదాయపు ముసుగులు ఇప్పుడు చరిత్రలో కలిసిపోతున్నాయి. బంధనాల తాళాలు శాశ్వతంగా విరిగిపోయాయి. ఇప్పుడు నా అడుగులు స్థిరమైన నడకగా రూపాంతరం చెందాయి. అందులో ప్రతి అడుగు ఓ దిక్సూచి. నా గమ్యం అణిచివేతల్ని అధిగమించిన ఓ ఆత్మ విజయోత్సవం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. నా కవితా శీర్షిక వెన్నెల్ల వెలుగులు. మనసు మూలన మాటేసిన చీకటిని గుండెతడిని తుడిచే వేలుపుగా కృత్తికా నక్షత్రపు కిరణాలతో కరుణించ, స్మృతి సంపెంగలకు చివుళ్ళు మొలిపించ ముంగిలికొచ్చేను మురిపెంగా కార్తీకం.
చమురుతో జలకమాడిన చిట్టి దివ్యలు సుతారంగా హత్తుకున్న పొత్తుల సంలీనంతో త్రివేణి సంగమంలో జావలీల జాహ్నవిలా పవిత్రంగా పడతులు వెలిగించగానే ఇంతుల మోముల్లో కురిపించేను కోటి కాంతులు. కోరిన వరాలిమ్మని కొసరి కొసరి వేడేరు ఆదరించి అభయమొసగే అమ్మ తులసిని. సౌభాగ్యాల సింధూరం నుదుట దిద్దమని తులసికోట చుట్టూ తూనీగల్లా తిరుగుచూ ఆర్తితో వెలిగించేరు అగరుధూపం. శివకేశవులిరువురు చిరుదరహాసంతో అలలోకాల నుండి ఇలకు దిగి ఆలయాల్లో కొలువై ఆనందిస్తూ అభయమొసగేరు భక్తుల అభ్యర్థనలకు. నేల దివ్యల చూసి నివ్వెరముగా చంద్రుడు వెన్నెల కురిపించు వెన్నలా కురిపించు వెన్నెల వెలుగులు, వెన్నలా కురిపించు వెన్నెల వెలుగులు. నీలోని నిసిముసురును తరమాలంటే ఉసిరిపై దీపాలు భక్తితో వెలిగించి హరిహరుల దీవెనలను అందుకోండి. ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవితాగాన రకరికి నమస్సుమాంజలు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. అంశం పదాల కవితల్లో నా శీర్షిక పవిత్ర మాసం. ఆధ్యాత్మిక కార్యకలాపాల కార్తీకం, ఆరని దీపాల విరజిమ్మే కాంతుల మాసం, అలుపెరగని భక్తి పారవస్యంతో అజరామరమైన దైవనామ జపమై పవిత్రం. అలుముకున్న అజ్ఞాన చీకటి తొలిగేలా అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం, మానవీయత చాటే ఆపద్ధర్మమై పాటించే దయాగుణము మనసును ప్రశాంతమై ఉంచు. కోటి దివ్యలు వెలిగే ఆలయాలన్నీ దేదీప్యమానమై మనోరంజకంగా వెలసిన వెన్నెల వెలుగులు పరిసిన ప్రతి ఇల్లు ఆనంద వెల్లువలైన నిలయాలే. ఇంట ముంగిట లక్ష్మీకల తులసీకోట, ముత్తైదువులు కొలిచే దైవం దీపం, ధూపం నిత్య నైవేద్య సమర్పణంలో పరమానందం పొందే కార్తీక శోభయాత్రలు. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు రాణి పార్థిబన్, ఊరు చెన్నై. ఈరోజు నా కవిత శీర్షిక తప్పు నాదా. కాలం మారింది. గడుస్తున్న రోజుల్లో ఎన్నో మార్పులు. తనకు తెలియకనే మారిపోయిన మనిషి. కుటుంబం అన్న మాటకు అర్థం తెలియని రోజులు. తప్పుకున్న మనం అన్న మాట, తను అన్న మాటే తాండవం. దాని పేరు స్వార్థమో కలికాలపు ధర్మమో తెలియని అయోమయం. సహబంతి భోజనాలు లేవు. సాటి మనిషన్న ఆలోచన, దయా కూడా లేవు. పవిత్ర మూడుముళ్ల బంధం కేవలం మూన్నాళ్ల ముచ్చట. మంట కలిసిన వావి వరుసల్లో సమిధిగా మారిన సగటు ఆడదాని మానం. గుండెలో తడి లేదు, ఎండిపోయి కన్నుల్లో చెమ్మ. యంత్రాలతో జీవనం, బ్రతుకు యాంత్రికం. గడియారం గోరంత గడువివ్వక ప్రపంచాన్ని మరుస్తున్న మరమనుషులు. గుండె బరువెక్కి మారిన కాలానికి కారణాలు వెతికినా తప్పెవరిదో తెలియని గడ్డు ప్రశ్న. పెంపకంలో అనుబంధాల పాఠం నేర్పని తల్లిదండ్రులదా? నోటుకు మాత్రం విలువని బంధాలను త్రెంచుకుంటున్న పెద్ద మనుషులదా? స్వేచ్ఛ పేరుతో ముందడుగనుకుని ఎటో పరిగెడుతున్న యువతరానిదా? అర్థం కాక, ఆలోచన తెగక సమస్యని ఇంతటితో వదిలేస్తున్న నాదా తప్పు? జగమెరిగిన వారుంటే జవాబు చెప్పండి. అందరికీ నమస్కారం.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నా నమస్కారాలు. స్వేచ్ఛా కవితలో నా కవిత శీర్షిక ఏకాహం. చీకటిని అలంకరించిన వెలుగు ముక్కలా ఉంది కిటికీ. ఎప్పటికీ గుండె తడిమే మౌనంలా గడియారం గమకమాడుతోంది. మెల్లగా పొరల్లోకి జారిపోతున్న చల్లని గాలిగీతం దేహాన్ని పలకరించి మనసును లాగిపోతూ ఉంటుంది. ఎన్ని స్వప్నాలు రాసుకున్నా వెలుగుతో కరిగిపోయే మాయలా ఒక క్షణం నువ్వు నవ్వితేనే రేయంతా మేలుకొలుపు పాటగా మారిపోతుంది. నీ చూపు తాకిన నిమిషమే నిశీది గుండెకు ఉదయమవుతుంది. ధన్యవాదాలు.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియజేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఈ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.